నమస్తే అండి, నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కొన్ని మంచి మాటలు చెప్పుకుందాం. నిన్న చెప్పాను కదండి, వీడియోలు ఇట్లా పెట్టండి, రీల్స్ పెట్టొద్దు, 1000 అయిపోయిన తర్వాత అవసరం లేదు సబ్స్క్రైబర్సు అని అన్నీ చెప్పాను. చాలా వరకు బాగా విన్నాళ్ళైతే కామెంట్స్ కరెక్ట్గానే పెట్టారు. ఇక కొందరైతే నేను చెప్పాను కదా, కాస్త ఎక్కడో ఒక బిట్టు చూసేసి పోతారు, కామెంట్ పెట్టేస్తారు. ఆ తర్వాత రీల్స్కి కామెంట్ పెట్టేస్తారు, అంతే, మనకు వ్యూస్ అయితే రావు అని చెప్పాను. అట్లాగే జరిగింది నిన్నటి విషయంలో కూడాను. నేను మీ గురించే నేను చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు మీరు 1000 అయిపోయినా కూడాను పెడుతూనే ఉన్నారు. అప్పుడప్పుడు పెట్టుకోవచ్చు, పెట్టుకోండి. ఎందుకంటే జనాల్లోకి వెళ్ళాలి అంటే, జనాల్లోకి ఎంత వెళ్ళినా మన మ్యాటర్ కనుక బాగుండుంటే, అంటే అవసరమైంది ఎదుటి వ్యక్తికి అవసరమైంది అనుకుంటే తప్పక చూస్తారు ఎవరైనా కూడాను. అట్లాగే నేను చెప్పే విషయం ఏంటంటే, కొందరు మ్యూజిక్ పెడుతున్నారు వీడియోస్కి, అంటే లాంగ్ వీడియోస్కి మ్యూజిక్ పెడుతున్నారు. వేస్ట్ కదా, అంటే అది ఎవరి మ్యూజిక్కో ఎవరో వాళ్ళు స్ట్రైక్ వేసే పని ఉంటుంది, జరుగుతుంది. అందుకని ఆ స్ట్రైక్ రాకూడదు అనుకుంటే మ్యూజిక్ లేకుండా మీ వాయిస్ ఓవర్ ఇచ్చుకోండి, వాయిస్ ఓవర్ ఇచ్చుకోండి, లేకపోతే సైలెంట్గా చేసుకోండి, అది కనిపించేటట్టుగా. ఎవరో మ్యూజిక్ వాడుకొని వాళ్ళు మీకు స్ట్రైక్ వేసి మీ ఛానల్ పోయేదానికన్నా మీరు వాయిస్ ఓవర్ ఇచ్చుకోండి. మీ వాయిస్ బాగాలేదని ఎవరైనా కామెంట్ చేస్తారేమో, ఫస్ట్లో కొత్తగా చెప్పే వాళ్ళకి బాగుండదు వాయిస్, అంటే వాళ్ళకి వాళ్ళకే బాగుండదు, ఎదుటోళ్ళ కన్నా మనకే కొత్తగా అనిపిస్తుంది. నాకు అంతే, ఫస్ట్లో నాకు తెలియదు వాయిస్ ఓవర్ ఎట్లా ఇవ్వాలో ఏంటో. నా వీడియోలు నేనే చూసుకొని నవ్వుకుంటుంటాను, అంటే అట్లా అనిపిస్తుంటుంది. కాబట్టి మీరు అందరూ పి సుశీల చిత్రాల్లాగే ఉండరు కదండి, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి లాగే ఉండరు కదండి. అట్లాగా ఎవరి గొంతు వాళ్ళకి పెద్దగా అనిపించదు, ఎదుటోళ్ళకి మీ మ్యాటర్ కావాలి కానీ వాయిస్తో ఏం పనండి. కాబట్టి మీరు వాయిస్ ఓవర్ ఇచ్చుకోండి, సిగ్గేం పడలేదు. కొన్ని ఒక నెల చేసేస్తే ఆటోమేటిక్గా అలవాటు అయిపోద్ది. ఇక నేను ఎక్కడుంటారు అని నా సబ్స్క్రైబర్ అడిగారు. నేను బెంగళూరులో అండి, మేము ఉండేది బెంగళూరులో ఉంటాము. పక్క ఆంధ్ర వాళ్ళమే, అక్కడే పుట్టి అక్కడే పెరిగే అందరూ, అత్తగారు అమ్మగారు అందరూ నెల్లూరులో నేనండి. కాకపోతే మా పిల్లలు చదువుల గురించి జాబ్స్ వల్ల మేము బెంగళూరు రావాల్సి వచ్చి ఇక్కడే సెటిల్ అయిపోయాము మేము. కాబట్టి మేము ప్రస్తుతానికైతే ఇప్పుడు బెంగళూరు వాళ్ళం, ఆంధ్ర వాళ్ళమే, బెంగళూరులో సెటిల్ అయిపోయిన వాళ్ళం. ఇక మా కొడుకుతో నేనుంటాను, మా కొడుకు కోడలు నేను. మా అమ్మాయి వాళ్ళు మాకు ఎదురుగానే విల్లాలో ఉంటారు. వివరాలు ఇవి నాయి, అంటే మాకు రోడ్డు ఒక్కటే అడ్డము, ఎదురుగా నా కూతురు ఉంటుంది. ఇక ఈ వీడియోలో సారాంశం ఏంటంటే, సారాంశం అంటే ఇదేనండి. మనము గుడ్ మార్నింగ్ గుడ్ ఈవినింగ్ పెట్టేసిపోతే ఏం సుఖం అండి. నేను చెప్పేది మీ అవసరానికే కదా, మీ మంచికే కదా వీడియోస్. ఇది చెప్పడము, ఆ మ్యాటర్ వినొచ్చు కదా, వినకుండా గుడ్ మార్నింగ్ ఎప్పట్లాగే పెట్టేసిపోతారు. కానీ బాగా విన్నోళ్ళు అయితే తెలుసుకున్నారు నిజంగానే, సంతోషం దానికి. ఇక మీకు ఏమైనా సందేహాలు ఉంటే నా అనుభవం వల్ల మీకు చెప్తాను. నాకు మానిటైజేషన్ అయ్యింది, తర్వాత $100 పూర్తయితే కానీ మనకి అకౌంట్లో ఉండాలి $100. అవి అయితే కానీ మనకి అప్పుడు కానీ వస్తుంది మన చేతికి మనీ. ఆ 100 పూర్తయిన తర్వాత నేను ఇది ఒక నా సంతోషంతో స్టార్ట్ చేసిన ఛానల్, అంతేగాని దీని మీదే మనం ఏదో సాధించేసేయాలా అన్న ఉద్దేశంతో కాదు. కాబట్టి ఇప్పుడు మదర్స్ డే వచ్చింది కదా, మొన్న మాతృదినోత్సవం వచ్చింది కదా, దాని గురించి కొంత చెప్తాను. ఆ మదర్స్ డే రోజు ఎంతమంది అండి, 50-60 ఏళ్ల పైనోళ్ళే అమ్మ ఫోటోలు అమ్మలవి పెట్టుకొని మదర్స్ డే గురించి వివరించారు. ఇక ఈ లోపల చిన్నవాళ్ళు ఉన్నారు కదా, అంటే పెళ్ళైన వాళ్ళు, ఫ్యామిలీలతో ఉన్నవాళ్ళు, భార్యాభర్తలు కలిసి ఎవరో ఇప్పుడు 10% ఉంటున్నారండి కలిసి అత్తగారిళ్ళల్లో. పోనీ వాళ్ళకి తీరిక లేదేమో, లేకపోతే అత్తగారికి భయపడో చెప్పని వాళ్ళు ఉంటారు. ఇక సపరేట్గా ఎవరి పాటికి వాళ్ళు ఉండేవాళ్ళు ఉంటారుగా, వాళ్ళకి పాపం ఆ ఒక్క రోజు మాత్రమే అమ్మా నాన్న గుర్తొస్తారు మదర్స్ డేకి. అది కూడా ఏంటి, ఫోన్లోనో ఏదో ఒక రకంగా స్టేటస్లోనో వాట్సాప్లోనో. నేను చూసిన వాళ్ళల్లో 90% అండి దగ్గర పోయి అమ్మ పక్కన నిలబడుకొని అమ్మకి ఏం కావాలి, ఏం తింటావు, ఏంటి అనే మాటే లేదు ఎవరికి, ఫోన్లో మాట్లాడడమే. ఇక పెద్దోళ్ళు అంటారా, 50-60 ఏళ్ళోళ్ళు ఆ ఫోటోలు పెట్టుకోను, అదంతా చెప్పుకోను, వాళ్ళ గురించి బాధ విన్నవించుకోను. ఎందుకు? వాళ్ళు పశ్చాత్తాపం, అంటే ఉన్నప్పుడు మా అమ్మ నాన్నని మేము విలువ ఇవ్వలేదు అని ఒక పశ్చాత్తాపంతో కంటినీళ్ళు పెట్టుకొని వాళ్ళ గురించి చెప్పుకుంటారు మంచి చెడులంతా. ఇక ఈ 10% వాళ్ళు మెసేజ్ పెట్టి సరిపెట్టుకుంటారు కదా అమ్మలకి, వాళ్ళు ఉన్నారే అమ్మ ఉంది కదా ఇప్పుడు బ్రతికి, అందువల్ల వాళ్ళకి ఆ విలువ తెలవదు. కాబట్టి ఇట్లా ఉన్నారు పిల్లలు. కాబట్టి ఇప్పుడు ఎట్లా ఉండాలి, ఇంకా పెద్దోళ్ళు పిల్లలు ఉండే తల్లిదండ్రులు కూడా పనికొస్తుంది ఇది. రేపు మీ పిల్లలు కూడా పెద్ద అయ్యాక అదే పరిస్థితి వస్తుంది అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు మేము మా అమ్మ నాన్నని బాగా చూస్తున్నాం కదా, రేపు మా పిల్లలు కూడా మమ్మల్ని బాగా చూస్తారు అనుకోవడానికే లేదు. ఏ రోజు ఎవరి మనస్తత్వం ఎలా మారిపోద్దో ఎవరికి తెలుసు. మీ జాగ్రత్తలో మీరు ఉండాలి అని నేను అంటాను. ఎందుకంటే ఎంత మంచి బిడ్డ అయినా, ఎంత మంచి కూతురైనా, కొడుకైనా, ఒక కూతురనే కాదు కొడుకనే కాదు, ఎవరిని మనకి పరాయి వాళ్ళు మన ఇంటికి వచ్చినప్పుడు పరాయి బిడ్డల గురించే మనం తప్పులు ఎతకతాం, కానీ మన బిడ్డల గురించి మాత్రం మనం దాచుకుంటాం. ఇట్లాంటివన్నీ చాలా ఇళ్లలో చూస్తున్నాను నేను. ఎందుకంటే మన బిడ్డలు అందరి బిడ్డలు ఒక్కలాగా ఉండరండి. సొంత బిడ్డలే పరాయి వాళ్ళని మనమైతే పరాయి బిడ్డ కదా, ఎవరో కన్న బిడ్డ కదా, వాళ్ళ గురించి ఎన్నైనా మనం చెప్పేయచ్చు, మన బిడ్డలు మాత్రం చెప్పకూడదు బయట ప్రపంచానికి అన్నట్టుంటారు. అందరూ ఒకటేనండి. ఏ తల్లి అయినా ఒకేలాగా కంటది బిడ్డల్ని, నవమాసాలు మోసే కని పెంచి పెద్ద చేస్తుంది. కాబట్టి మన బిడ్డలే కాదు, మనకు వచ్చిన పిల్లలే కాదు, ఎవరిని కూడా ఎవరి మీద డిపెండ్ అవ్వాల్సిన పని లేదు. మనమేంటో మన జాగ్రత్త ఏంటో అని బ్రతకాలి. ఆడగాని మగగాని ఏ భార్యాభర్త అయినా కూడాను ముందు జాగ్రత్తగా మీ భార్యకి మీరు చేయాల్సిన పనులన్నీ చేసుకోండి. అట్లాగే మీరు భర్త ఉన్నప్పుడే మీ జీవితాన్ని సరిదిద్దుకోండి. అట్లాగే వాళ్ళకి ఎలా బ్రతకాలో నేర్పించండి. భార్యగా మీ బాధ్యత, మీరు ముందు పోతే వాళ్ళు ఎలా బ్రతకాలనేది మీరు నేర్పించండి ఆ భర్తకి. కాబట్టి ఎవ్వరు కూడాను నాకెవరు లేరు అనే భావంతో బతకకుండా ధైర్యంగా బ్రతికేటట్టుగా ఇప్పటి నుంచే అలవాటు చేసుకోవాలి. అంటే వయసు అంతా అయిపోయిన తర్వాత అలవాటు చేసుకుని ఏం చేయగలరు? నిన్న రాత్రి చూసిన ఒక విషయం ఏంటంటే, ఒక అమ్మాయి ఎవరో పై ఆఫీసరు లేకపోతే ఎవరు ఆమెని అవమానించారు, దుర్భాషలాడారు అని చెప్పి బాధతోటి తిట్టి బాధతో ధైర్యంగానే చెప్తున్నామి, నేను నిన్ను ఏ రకంగా అయినా సరే నిన్ను వీధిని లాగుతాను, నీకు శిక్ష పడేటట్టు చేస్తాను అని చెప్పి నన్ను ఇట్లా అన్నారు అన్నారు అని నేను అంతా కూడా వినలేదండి, కాస్తే విన్నాను. కొన్ని కొన్ని అలాంటి విషయాలు, ఆత్మహత్యలు ఇట్లాంటివన్నీ అంటే నాకు కొంచెం బాధేస్తుంది, ఎందుకు ఇలాంటి పిచ్చి పనులు చేసుకుంటారు అని. ఎందుకంటే వాళ్ళ కొడుకున్నాడు, భర్త ఉన్నాడు, తల్లిదండ్రులు ఉన్నారు, అన్నీ ఉన్నారు. ఎవడో దారిని పోయే దానయ్య ఏదో ఒక మాట అన్నాడు కదా అని మనం కోపంతో ఆత్మహత్య చేసుకుంటే ఎవరికి నష్టము? చెరువు మీద అలిగితే ఎవరికి నష్టం? సెల్ఫీగా వీడియో తీసుకుంటారు కదా, దాంట్లో చెప్పి అతని మీద అతను ఏమేమి అన్నాడని చెప్పి ఆత్మహత్య చేసుకొని కొడుక్కి బాగా చదువుకో అని చెప్పింది. భర్తని కూడాను ఆయనకి శిక్ష పడేటట్టు చూడమన్నది. కానీ ఇన్ని చెప్పావు, నువ్వు చనిపోయాక ఆయన శిక్ష నువ్వేం చూస్తావు? ఉండి కదా చూడాలి. ఇదంతా నేను మనసులో పెట్టుకొని ఈ రకంగా ధైర్యం లేకుండా, అంటే ఇప్పుడు ఆమె ధైర్యంతో చనిపోయిందో ధైర్యం లేకుండా చనిపోయిందో అన్నారని చనిపోయిందో, ఎవరి కోసం చనిపోవాలి? మన కోసం, మన పిల్లల కోసం, మన భర్త కోసం, మన ఫ్యామిలీ కోసం బ్రతకాలి. మనం నిరూపించాలి మనం ఏంటి అనేది.
అట్లా చేయాలి కానీ ఎవడో కోసం చచ్చిపోతున్నాను అని చెప్పి చనిపోవడం మంచిదా? అందుకనే నేను ఇట్లాంటి కొన్ని విషయాలు కొంతమందికి ధైర్యంగా చెప్పాలని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనం ఎవ్వరూ ఏం అనబడలేదు. మన కర్మ సిద్ధాంతం ప్రకారంగా అనవసరంగా మనల్ని ఎవరన్నా అన్నారు అంటే తిరిగి దేవుడు ఇంకొక రూపంలో వాళ్ళకి పనిష్మెంట్ ఇస్తాడు. చాలు. మీరు ఆత్మహత్య చేసుకున్నంత మాత్రాన వాళ్ళకేమి తగ్గిపోయేదేం లేదు, ఏమీ లేదు. ఎందుకంటే ఓ అంటే 2 ఏళ్ళు జైలు శిక్ష వేస్తారు, లేదంటే ఫైన్ వేపిస్తారు, లేదంటే వాడికి ఏమన్నా మాట పలుకుబడి ఉందనుకోండి అసలు కేసే లేకుండా పోవచ్చు. కాబట్టి మీరు ఉండి నెరవేర్చుకోవాలి, మీరేంటో నిరూపించుకోవాలి. అంతేగాని చనిపోయి ఇంట్లో వాళ్ళకి ఎందుకు బాధ పెట్టడం అని నేను అనుకుంటూ ఇక ఇంకా కొన్ని విషయాలు మీకు మళ్ళా మళ్ళా చెప్పాలని అనుకుంటున్నాను. ఇప్పుడు ఏంటంటే పాతకాలం రోజుల్లాగా ఆ ఇంట్లో ఈ ఇంట్లో కూర్చొని వాళ్ళ గురించి వీళ్ళ గురించి చెప్పుకునే మాటలు ఎవ్వరికీ లేవు. ఎవరింట్లో వాళ్ళే ఉంటున్నారు, అంత సమయం లేదు. కాబట్టి అది కావాలి జనాలకి. ఎందుకంటే వాళ్ళేం చేస్తున్నారు, వీళ్ళేం చేస్తున్నారు, వాళ్ళేం వండుకున్నారు, వాళ్ళు ఎట్ట తిట్టుకుంటున్నారు, ఎట్ట కొట్టుకుంటున్నారు, ఇవన్నీ కావాలి జనానికి. అలాంటివి లేనప్పుడు జనాలకి ఏం కావాలి? మనం చెప్పే మాటలు కానీ మీరు చేసే వంటలు కానీ మాట ఏమీ లేకుండా అవి చేస్తే పెద్దగా పట్టించుకోరు. మీరు కావాలంటే ఎదురుగా ఉండి మీ ఇంట్లో వాళ్ళందరినీ చూపిస్తూ మీ ఇంట్లో వాళ్ళతోటి కలిసి వీడియోస్ చేయండి. అప్పుడు మీ వీడియోలు వైరల్ అవుతాయి. ఎందుకంటే జనాలకి కావాల్సింది ఏంటి? మీ ఇంట్లో ఏం జరుగుతుందో అది కావాలి నాకు, అంతే. అట్లా ఉన్నారు కాబట్టి మీ వీడియోస్ పాపులర్ అవ్వాలంటే ఓన్లీ వాయిస్ ఓవర్ ఇవ్వాలి, తర్వాత మ్యూజిక్ పెట్టొద్దు. 1000 సబ్స్క్రైబర్స్ వచ్చాక రీల్స్ తగ్గించేసేసుకోండి. రీల్స్ వచ్చాయి, రీల్స్ పెట్టారు అంటే రీల్స్ మాత్రమే చూస్తారు, మీకు వీడియోస్ చూడరు. ఆ తర్వాత ఇట్లాగే మీరు కనిపిస్తూ కాస్త చేశారంటే వంట కూడాను అది కూడా కాస్త వైరల్ అవ్వద్ది, మిమ్మల్ని చూడడానికి కూడాను ఉంటుంది. అట్టా మనిషి కనిపించేది కూడా కావాలి జనాలకి. ఈ రోజుకైతే ఉంటానండి, మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను.